హాయ్, హలో, నమస్తే రైతు మిత్రులకు మరియు వ్యవసాయ ప్రేమికులకు. This is Govardhan Reddy. మీరు చూస్తున్నారు Y G R agriculture vlogs. So నమస్తే ఫ్రెండ్స్,
Audio Jungle.
ప్రస్తుతానికైతే నేను మన ఫీల్డ్లో ఉన్నాను. మనం seaweed, humic acid ఇవన్నీ వాడినాం కదా, దీని రిజల్ట్ ఏ విధంగా ఉందో ఒకసారి చూపిద్దాము, వాడితే ఎట్లాంటి బెనిఫిట్స్ ఉంటాయని చెప్పేసి చూపిద్దాము అని ఆ వీడియో ఇద్దామని చెప్పి చేస్తున్నాను. చూడండి, ఇదే మన ఫీల్డ్ మొత్తం. సో నేను ఆగస్టు ట్వంటీ రోజు నా లాస్ట్ వీడియో ఉంటుందండి. నేను అంటే ఫర్టిలైజర్ చల్లుకున్న తర్వాత ఒక నాలుగైదు రోజుల తర్వాత నేను వీడియో అప్లోడ్ చేశాను. దానికంటే ఒక నాలుగైదు రోజుల ముందు నేను చల్లుకున్నాను. సో దాంట్లో మీరు చూడొచ్చు, జింకు, సిఎంఎస్, హ్యూమిక్, seaweed అంటే ఇవి కలిపి వాడుకున్నాం కదా. దాదాపు ఇప్పటికీ ఈరోజు సెప్టెంబర్ పద్నాలుగు డేటు, దాదాపు ట్వంటీ ఫోర్ డేస్ అవుతుంది నేను చల్లుకొని. ఇరవై నాలుగు రోజులు అవుతుంది. ఇరవై నాలుగు రోజులు అయినా కానీ మన ఫీల్డ్ ఏ విధంగా ఉంది, ఏ విధమైన గ్రోతింగ్ ఉంది, జస్ట్ ఫార్టీ ఫైవ్ డేస్కి మన పొలం ఏ విధంగా ఉన్నది, ఏ రకంగా ఉందని ఒకసారి మీకు ఫీల్డ్ చూపిస్తాను. సో సరి అయిన యాజమాన్యాన్ని పాటిస్తే మాత్రం హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ బాగుంటుందండి. మీరు చేసే విధానం మీద ఖచ్చితంగా డిపెండ్ అయి ఉంటుంది. మీకు దిగుబడి అయినా సరే, పొలం ఉండే విధానమైనా సరే, ఏదైనా సరే. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే పొలము అనేది మనకు ఏ పంట ఎనీ పంట అది, ఇది వరి అని కాదు, ఏదైనా సరే. అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను వరి కోసం చెప్తున్నాను. ఫస్ట్ మనం పోషక యాజమాన్యాన్ని కరెక్ట్గా పాటించినట్టయితే అనవసరమైన పెట్టుబడి ఖర్చులు తగ్గించుకోవచ్చు. అనవసరమైన పెట్టుబడి ఖర్చులు అంటే ఏంటంటే పురుగుకు ఎట్లాగో దాదాపుగా స్ప్రేయింగ్ చేసుకుంటాము, అది పక్కన పెట్టండి. మిగతా తెగుళ్ళకు సంబంధించి అయితే దాదాపుగా ఖర్చు తగ్గించుకోవచ్చు అండి. ఒకవేళ చిన్న చిన్న మచ్చలు కానీ ఏమన్నా వచ్చినా కానీ చిన్న లో కాస్ట్లో మనకు ఈజీగా కంట్రోల్ అయిపోతుంది. పెద్ద పెద్ద డిసీజులు వచ్చి మరీ ఎక్కువ ఎక్కువ రేట్లు పెట్టి కొట్టాల్సిన అవసరం ఏమి ఉండదు. చూడండి, మనదైతే ఎగ్జాక్ట్గా forty five days or forty six days అవుతుంది. నేను యూరియా లాస్ట్ టైం ఫర్టిలైజర్ వేసి దగ్గర ఇరవై ఐదు రోజులు అవుతుంది. ఇరవై ఐదు రోజులు అయినా కానీ ఇది నిన్న మొన్న వేసిన విధంగా ఉన్నది. సో ఇరవై ఐదు రోజుల నుంచి ఈ విధమైనటువంటి బలంగా, దృఢంగా, ఫుల్ గ్రీనిష్గా ఉందండి. సో మనం చేసిన యాజమాన్యం, మనం చల్లిన విధానం ఈ విధంగా ఉంది. మీకు ఒకసారి ఫీల్డ్ చూపిస్తాను చూడండి. టోటల్గా ఎక్కడ కూడా అసలు కనీసం కొంచెం రెడ్డిష్ లాగా కానీ, రెడ్గా ఉండడం కానీ అట్లాంటిది ఏమీ లేదు. ఈ ఎండకి అంతా గ్రీనిష్గా కనబడకపోవచ్చు, బట్ కాకపోతే చాలా గ్రీన్గా ఉంది. నాకే చూడగానే అరే చెప్పుదాము అని చెప్పేసి అనిపించింది. చూడండి మీరు, నేను స్టార్టింగ్లో నాటు వేసిన వీడియో కూడా చూడండి, అప్పటికి ఇప్పటికి ఏ విధంగా ఉన్నదో. మనకు దాదాపు పిలకలు కూడా ఇంచుమించు ఒక ఇరవై ఐదు పిలకలు మ్యాక్సిమం ఉన్నాయండి. అంటే లో అంటే ఒక పద్దెనిమిది కన్నా తక్కువ ఎక్కడ కూడా లేవు. పద్దెనిమిది పిలకల నుంచి దాదాపు ఇరవై ఐదు పైన ఉన్నాయి.
ఉన్నాయి అక్కడక్కడ చాలా ఉన్నాయి. ఇంకా పిలకలు కూడా దాదాపు ట్వంటీ ఎయిట్ థర్టీ వరకు కూడా ఉన్నాయి. కానీ అవి ఏంటంటే లేటుగా వచ్చిన పిలకలు అనమాట. లేటుగా వచ్చిన పిలకలు మనకు అవి పనికిరావు. అంటే మనం హార్వెస్టింగ్ చేసే టైంకి అవి అప్పుడప్పుడు ఈంతా ఉంటాయి. సో అవి మనకు పెద్దగా యూజ్ ఉండవు. కానీ మనం యావరేజ్గా లెక్కేసుకున్నా కానీ ఇంచుమించు ఒక ఇరవై రెండు ఇరవై మూడు పిలకలు మాత్రం ఖచ్చితంగా ఉన్నాయి. ఒక్క పాదుకు మాత్రం ఇరవై గొల్లలు ఖచ్చితంగా వస్తాయి. అంటే పిలకలు వస్తాయి, ఏ ఫీల్డ్ అయినా సరే, ఏ వరి అయినా సరే పిలకలు అనేది చాలా వస్తూనే ఉంటాయి. కాకపోతే మనకు పనికి వచ్చే అంటే మనకు సీడ్ గింజ తయారయ్యే పిలకలు మాత్రం కొన్నే ఉంటాయి. పిలకలు రావడం ముఖ్యం కాదు. అంటే పిలకలు సాధారణంగా ఏది చల్లినా కానీ పిలకలు చాలా విపరీతంగా వస్తాయి, రావని కాదు. కాకపోతే మనకైతే మీరు గమనించండి, ముప్పై ముప్పై ఐదు నలభై పిలకలు వచ్చిన దాంట్లో మనకు బయటకు వచ్చేవి మాత్రం ఒక ఇరవై బయటకు వస్తాయి, మిగతా అన్నీ బయటకు రావు. అది మరీ ఆ పొలం ఏంటంటే మరీ పల్చగా ఉండి దూరంగా దూరంగా ఉంటే మాత్రమే వచ్చిన పిలకలు మొత్తం మన కంకి రూపంలో బయటకు వస్తాయి. చూస్తున్నారా మన ఫీల్డ్ ఎంత గ్రీనిష్గా ఉందో, ఎంత బాగుందో. సో ఇట్లా పర్ఫెక్ట్ యాజమాన్యాన్ని పాటించి పర్ఫెక్ట్ పోషక యాజమాన్యాన్ని పాటిస్తే మాత్రం హండ్రెడ్ పర్సెంట్ దిగుబడి రాకపోవడం అంటే ఏమి ఉండదు. నేను దాదాపు ట్వంటీ ఫైవ్ డేస్ ఉంది, ట్వంటీ ఫైవ్ డేస్ నుంచి కూడా అసలు గ్రీనిష్ అనేది తగ్గలేదు. అట్లాంటి యూజెస్ ఉంటాయి అన్నమాట. మనం humic acid అండ్ seaweed ఇవి కలిపి చల్లుకున్నాం కదా. cms cms కూడా చాలా ముఖ్యం. cms కూడా చాలామంది చల్లరు. చాలామంది ఏంటంటే రెండు సార్లు ఇరవై ఇరవై సున్నా పదమూడు కానీ, రెండు రెండు సార్లు డిఏపి జల్లుడు, లేకుంటే పద్నాలుగు ముప్పై ఐదు పద్నాలుగు కానీ ఇట్లాంటివి చల్లుకోవడం చాలా చేస్తూ ఉంటారు. దాన్ని స్కిప్ చేసేయండి. దుక్కిలో ఒకసారి డిఏపి చల్లుకొని తర్వాత స్టేజ్లో cms ఖచ్చితంగా చల్లండి. దానికన్నా కాస్ట్ తక్కువ అవుతుంది, ఫీల్డ్ బాగుంటుంది. ఓకే ఫ్రెండ్స్, మీకు జనరల్గా చూపిస్తాను, ఒక్క నిమిషం. నేను ఇది వేసింది రీసెర్చ్ ప్యాడీ అండి. రీసెర్చ్ పర్లేదు, పిలకలు మాత్రం ఈజీగా ఇరవై పైనే ఉన్నాయి మనకి ఎక్కడ చూసుకున్నా. మనకు ఏంటంటే కొంచెం నారు తక్కువ అవుతుందేమో అన్న ఉద్దేశంతో కర్రలు రెండు అంటే రెండు కర్రలుగానే పెట్టుకోవడం జరిగిందనమాట. జస్ట్ రెండు కర్రలు అంటే రెండు కర్రలాగానే పెట్టుకొని నాటేసుకున్నాం. దాదాపు ఏ దానికి చూసుకున్నా ఈజీగా ఇరవై పైననే ఉన్నాయండి ప్రతి ఒక్కటి కూడా. పర్లేదు, ప్రతి ఒక్కటి కూడా మనకు వెన్నులు బయటకు వచ్చాయి. జస్ట్ ఇది ఇప్పుడు forty five days forty forty two forty five days ఆ మధ్యలో ఉంది. ఇంకా కూడా పిలకలు వస్తాయి. ఇది one thirty five days crop అండి ఇది, sorry one thirty days research paddy. మనకు ఇంకా కూడా ఇంకొక పది పన్నెండు రోజులు పది రోజుల వరకు కూడా పిలకలు వస్తాయి. ఒక పది రోజుల లోపు వచ్చే పిలకలు మాత్రం మనకు ఖచ్చితంగా వెన్నులు పనికొస్తాయండి. ఓకే ఫ్రెండ్స్, చూడండి ఫుల్ గ్రీనిష్గా ఉంది. జస్ట్ అట్లా ఒక నలుగురు ఐదుగురు అడిగారు, మీరు seaweed ఇట్లా చల్లారు కదా అన్న, ఒకసారి ఫీల్డ్ చూపించండి ఏ విధంగా ఉన్నది అన్న, చూపించండి అన్న అది ఇది అంటే సరే అని చెప్పేసి వీడియో చేద్దామని చెప్పి చేస్తున్నాను. చూడండి ఓకే, ఇదే జస్ట్ ఇదాన్ని కౌంట్ చేద్దాం. One two three four five six seven eight nine ten eleven twelve thirteen fourteen fifteen sixteen seventeen eighteen nineteen twenty twenty one twenty two twenty three twenty four twenty five twenty six twenty seven twenty eight twenty nine thirty thirty one thirty two thirty two ఉన్నాయి దీనికి. కానీ యావరేజ్గా మాత్రం ఖచ్చితంగా ఇరవై రెండు ఇరవై ఐదు పైనే ఉన్నాయి కంపల్సరీ. ఇరవై ఐదు ఎండులు మాత్రం ఖచ్చితంగా మనకు బయటకు వస్తాయి. ఎక్కడో ఒక దగ్గర మాత్రం కొంచెం ఒక రెండు మూడు తక్కువ ఉన్నాయి అంతే ఫ్రెండ్స్. ఇది మన ఫీల్డ్లో వచ్చేసి టోటల్గా ఫుల్ గ్రీనిష్ ఉంది ఓవరాల్గా. సో ఇది ఫ్రెండ్స్ మన రిజల్టెడ్ వీడియో. అయితే మనం పెద్దగా ఏం చల్లుకోలేదు, పెద్ద పెట్టుబడి ఏం పెట్టలేదు దీంట్లో. సింపుల్గా urea and zinc, seaweed, humic acid, C M S ఇంతే. అడపదడప ఇష్టం ఇష్టానుసారం ఎరువులు చల్లడం, రెండు రెండు సార్లు కాంప్లెక్స్ ఎరువు చల్లడం ఇట్లాంటివి ఏం లేదు. సింపుల్ యాజమాన్యం చేశాను. చూడండి ఈ విధమైన రిజల్ట్ ఉంటుంది. ఎందుకంటే ఖచ్చితమైన విధి విధానంతో చేస్తే మాత్రం హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ ఉంటుంది. మనకు మొగిపూరు కూడా ఎక్కడైనా చిన్న గ్రాన్యువల్ చల్లుకున్నాను, మీకు ఆ గ్రాన్యువల్స్ వీడియో కూడా చేశాను అనుకుంటా. సో చూడండి ఎక్కడ మొగి పురుగు లేదు, చిన్న మచ్చ కూడా లేదండి ఆకు మీద. ఎందుకు మచ్చ లేదు? రెసిస్టెన్స్ పవర్ చాలా ఎక్కువ కలిగి ఉన్నది. రెసిస్టెన్స్ పవర్ దేనివల్ల? మనకు మెగ్నీషియం, కాల్షియం వల్ల చాలా ఎక్కువ ఉంటుంది రెసిస్టెన్స్ పవర్ అనేది. దానితోడు seaweed, humic acid వేసాం కాబట్టి humic acid అనేది మనం చల్లిన దాన్ని చల్లిన పోషకాన్ని తీసుకోవడంలో చాలా ఎక్కువ ఉపయోగపడుతుంది. అంతేకాకుండా మెగ్నీషియం కూడా అదే రకంగా పనిచేస్తుంది. సల్ఫర్ కూడా వేసాం కాబట్టి అదే రకంగా పనిచేస్తుంది. ఫోటోసింథసిస్ బాగా జరుగుతుంది మనం సల్ఫర్ వేయడం వల్ల, మెగ్నీషియం వేయడం వల్ల. సో దానితో మనం seaweed, హ్యూమిక్ వేసాం కాబట్టి ఇంకా the best result వచ్చింది అనమాట. దాదాపు ఇరవై ఐదు రోజులు అవుతున్నా కానీ మనకి ఇంత గ్రీనిష్గా ఉన్నదంటే మనం ఆ వేసిన విధానమే. ఓకే ఫ్రెండ్స్, సో ఖచ్చితమైన ఇట్లాంటి మంచి సింపుల్ యాజమాన్యం పాటించి మంచి మంచి దిగుబడులు సాధించాలని చెప్పేసి ఆశిస్తున్నాను. సో ఇది అండి వీడియో, మీకు రిజల్ట్ వీడియో ఐడియా ఉండాలన్న ఉద్దేశంతో చేస్తున్నాను. So signing off, this is Govardhan Reddy. జై జవాన్ జై కిసాన్. ఖచ్చితంగా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఉండండి. హండ్రెడ్ పర్సెంట్ మీకు ఎప్పటికప్పుడు జెన్యూనిటీగా రిప్లైలు ఇస్తూ మంచి మంచి సలహాలు ఇస్తూ ఉంటాను. So bye friends.